నమస్తే ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం నా పేరుషబానా ఈ నెల ఐదవ తేదీన నిర్మల్ జిల్లాలో రాహుల్ గాంధీ భారీ బహిరంగ సభ ఈ సభ ప్రాంగణాన్ని పరిశీలించిన మంత్రి సీతక్క నిర్మల్ జిల్లాలో భారీ బహిరంగ సభ దేశంలో ఎన్నికల సమయం కావడంతో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో నిర్మల్ జిల్లాలో ఈ నెల ఐదవ తేదీన భారీ బహిరంగ సభకు హాజరు కానున్నారు ఈ సభకు వచ్చే ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండేందుకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్న రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి మరియు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క అన్ని ఏర్పాట్లను దగ్గరుండి చూసుకుంటున్నారు ఈ వేదిక నుండి రాహుల్ గాంధీ రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ పార్టీ జాతీయ మేనిఫెస్టోలో అంశాలను వివరించనున్నారని మంత్రి సీతక్క ఒక ప్రకటనలో తెలిపారు రిపోర్టింగ్ ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ ములుగు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి నమస్కారాలు మా ప్రియతమ నాయకుడు కాబోయే ప్రధానమంత్రి త్యాగాల కుటుంబం నుంచి వచ్చినటువంటి అసమాన పోరాట యోధుడి యొక్క మరి భారీ బహిరంగ సభ నిర్మల్ జిల్లా కేంద్రంగా ఐదో తారీఖు నాడు ఉదయం పది గంటలకు మరి పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా మరి మూదోలు కానీ ఖానాపూర్ కానీ నిర్మల్ కానీ మరి అదేవిధంగా కొంత బోత్ నుంచి కూడా ఇక్కడికి జన సమీకరణ మేము చేస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరు కూడా సహకరించి ఈసారి జరుగుతున్నటువంటి మరి పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఒక పేదింటి బిడ్డ ఒక సామాన్యురాలు ఒక టీచర్ను ఒక ప్రశ్నించే గొంతుకకు కాంగ్రెస్ పార్టీ మహిళకు అవకాశం ఇచ్చింది కాబట్టి తప్పకుండా చేయి గొంతుకు ఓటేసి గెలిపించి మరి రేపు జరగబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలలో రాహుల్ గాంధీ గారిని దేశ ప్రధానిగా ఆశీర్వదించాల్సిందిగా పేరు కోరుకుంటూ రేపు జరగబోతున్నట్టు ఐదో తారీఖు నాడు పది గంటలకు జరుగుతున్నటువంటి నిర్మల్ నిర్మల్ కలెక్టరేట్ రహదారిలో మరి యొక్క స్థలని ఈరోజు మేము పరిశీలించడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి రాహుల్ గాంధీ గారి యొక్క భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాము అందరికీ